ఫస్ట్ ఉండింది ఎస్సీ కాలువనే ఫస్ట్ ఉండింది. నీళ్ళకు ఫస్ట్ మేమే మునిగిండేది. మామూలుగా dharmavaram నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని వెంకటరామరెడ్డి గారిని కలుసుకుంటే ఆయన నేను చేపిస్తాను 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 ప్రతి నెల చేపిస్తా చేపిస్తానలోనే 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఏదో ఈ మహానుభావులు వచ్చిన తర్వాత మాకు మంచి చేసినారు కాబట్టి వాళ్లకు ధన్యవాదాలు.
అప్పుడు డబ్బులు రాక ఎన్నిసార్లు పన్నామో, ఎన్నిసార్లు ఎమ్మెల్యే దగ్గరికి పోయినా కూడా మీకు డబ్బులు మాకు సాయం చేయలేదు సార్. వెంకటరామరెడ్డి గారు మా కళ్ళకు కూడా చూడలేదు. కాళ్ళు పట్టుకున్నాం సార్ మేము, కాళ్ళు పట్టుకున్నా కూడా మాకు కనికరించలే ఎమ్మెల్యే సార్. ఆ ప్రభుత్వంలో ఏం రాలేదు, ఈ ప్రభుత్వంలో మటుకు ప్రభుత్వం మొత్తాన్ని వచ్చేసింది సార్ డబ్బులు.
ఇద్దరు కొడుకులు సార్ నాకు. ఓ పిల్లోనికి ఆరోగ్యం బాగుండదు, వాయేస్తుంది ఆ పిల్లోనికి, కానీ ఎట్లా బాగా చేసి చూపించుకుంటాను సార్. మా ఆయన డబ్బుల కోసం చూసి చూసి మా ఆయన చనిపోయినాడు సార్. లేడు, చూపించుకునే డబ్బులు లేక మా ఆయన కానీ చూపించే డబ్బులు లేక మా ఆయన మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు డబ్బులు వచ్చినాయి సార్.
నీళ్లు మునిగిపోయినప్పుడు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్. మనకు వైఎస్ఆర్ గవర్నమెంట్ మమ్మల్ని ఆడుకున్నారు. ఎప్పుడే కానీ న్యాయం చేయాలి, ఇద్దో రేపు ఇద్దో మన్నాడు ఆ 4.5 సంవత్సరాలు తిప్పేసినారు. చంద్రబాబు వచ్చిన ప్రభుత్వంలో వస్తానే మాకు 6 నెలల తర్వాత డబ్బులు సత్యకుమార్ సార్ ద్వారా దేవానంద మాకు డబ్బులు తెప్పించినారు సార్ మాకు.
ఆ ప్రభుత్వం అంతా మా చెప్పులు అరిగిపోయినాయి. మేము 5 ఏళ్ళ వరకు తిరిగినాం సార్. కానీ మమ్మల్ని కళ్ళు మూసుకొని వాళ్ళు రేపులేమన్నాడు అనేది, 5వ తేదీ అనేది, 3వ తేదీ అనేది మమ్మల్ని దాట్లు తాటి కనీసం అది తేదీ మారిపోయేటప్పుడు కనుక కోర్టుకేసుకోరు అది ఇదని మమ్మల్ని అట్లే చేసినారు సార్. కానీ ఈ ప్రభుత్వంలో మాకు ఎంత గొప్ప దేవుడు ఆయన సత్యకుమార్ గారు, మాకు చాలా ధన్యవాదాలు.
కష్టానికి ఏం ఫలితం దొరికింది. 5 ఏళ్ళు తిరిగి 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 ఇదిగో ఈ నెల రేపు నెల ఈ వారం ఆ వారం అని తిరుక్కుంటా ఆయన అన్ని చెప్పుకుంటా కాలం గడిపినాడు. ఈ 5 ఏళ్ళు అయిపోతానే ఇప్పుడు 5 నెలల లోపలే ఇప్పుడు డబ్బులు.